ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. తిమోతికి రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 10వ వచనము. క్రీస్తు యేసను మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియునైన తన కృపను బట్టియు మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను. ఆ క్రీస్తును యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. But is now made manifest by the appearing of our Saviour Jesus Christ, who hath abolished death and hath brought life and immortality to light through the gospel. సువార్త వలన దానిని వెలుగులోనికి ప్రభువు తీసుకొని వచ్చియున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. తిమోతిపై పౌలు చూపిన ప్రేమ అంతా ఇంతా కాదు. అంతేకాదు, ఈ లేఖలో తిమోతికి పౌలు బుద్ధి మాటలు కూడా చెబుతూ ఉన్నాడు. ఇదే అధ్యాయము 1వ వచనము నుండి ఆ లేఖ ఏమిటో మనము వివరంగా చదువుతూ ఆలకిద్దాము. క్రీస్తు యేసునందున్న జీవమును గూర్చిన వాగ్దానమును బట్టి దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తులుడైన పౌలు ప్రియ కుమారుడగు తిమోతికి శుభము అని చెప్పి వ్రాయునది. ఆ మాటలు చూడండి, ప్రియ కుమారుడు అని తన శిష్యుడైనటువంటి తిమోతిని ఎంతో ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు. ఆ మాటలో ప్రేమ కనబడుతోంది. దేవునికి స్తోత్రం. తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరమును సమాధానమును కలుగునుగాక. దేవుని బిడ్డలకు కొన్ని ప్రాముఖ్యమైనవి ఏమిటంటే, అత్యధికమైనది సమాధానము, అత్యధికమైనది కనికరము, అత్యధికమైనది కృప. అవునండి, మనందరము కూడా కృప వలన రక్షించబడ్డాం. ఈరోజు నీవు నేను రక్షణలో నిలిచి ఉన్నామంటే అది ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహాకృప. దేవునికి స్తోత్రం.
అది ప్రభువు నుండి నీకు మెండుగా రావాలని పౌలు తిమోతికి రాస్తున్నాడు. తర్వాత కనికరము. కనికరము ఎంతో శ్రేష్టమైనది. మనము కనికరించబడాలి. ఎవరి ద్వారా అంటే ప్రభువు ద్వారా కనికరించబడాలి. ప్రభువు మనల్ని కనికరిస్తేనే మన మీదున్న పాపాలు పోతాయి, మన మీదున్న శాపాలు పోతాయి, మన మీదున్న దోషాలు పోతాయి. ప్రభువే కానీ కనికరించలేదనుకోండి, మన మీద ఉన్నటువంటి సమస్తమైనటువంటి పాపము, కల్మషము, రోగము అన్నీ అలాగే ఉంటాయి. కనికరము కావాలి. అది దేవుని కనికరమైతే ఎంతో శ్రేష్టమైనది. దేవునికి స్తోత్రం. తరువాత సమాధానము మనకి ప్రాముఖ్యమైనది, క్రైస్తవ్యానికి ప్రాముఖ్యమైనది సమాధానము. కానీ ఇప్పటి క్రైస్తవులలో లోపించింది కూడా సమాధానమే. క్రైస్తవులు అంటే శాంతంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, ఐకమత్యంగా ఉంటారు, యేసుక్రీస్తులాగా ఉంటారు అని క్రీస్తుని ఎరగని వారు అనుకుంటూ ఉన్నారు. కానీ క్రైస్తవ్యంలోకి వచ్చి క్రీస్తులో కొంతకాలము నిలిచిన తరువాత జ్ఞానము వచ్చిందని, కొన్ని సంపాదించుకున్నామని ప్రజలను చిన్న చూపు చూస్తూ, ఇంటిలో వారితో సమాధానము లేకుండా, భార్యతో సమాధానము లేకుండా, భర్తతో సమాధానము లేకుండా, పిల్లలతో సమాధానము లేకుండా, ఇరుగు పొరుగు వారితో సమాధానము లేకుండా జీవించేవారు చాలామంది కనబడుతున్నారు. చాలామంది పేరు సమాధానమ్మా, సమాధానము అని ఉంటుంది. కానీ జీవితంలో మాత్రం సమాధానం ఉండదు. ఆమె మాటలో మాత్రం సమాధానం ఉండదు. కేవలము సమాధానమ్మ మాటలోనే సమాధానం ఉండదు అని నేను చెప్పట్లేదు. చాలామంది క్రైస్తవులలో సమాధానము అనేది ఉండటము లేదు. అసలు క్రైస్తవ్యానికి అతి ప్రాముఖ్యమైనది సమాధానమే. ఈ లోకములో దొరకనిది మన లోకములో, అనగా క్రైస్తవ లోకములో దొరికేది సమాధానమే. ఈ పైన చెప్పబడిన మూడు ఎక్కడ దొరకవు, ఒక క్రీస్తులోనే దొరుకుతాయి. ఒకటి కృప, రెండోది కనికరం, మూడవది సమాధానం. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి సమాధానంగా ఉండటానికి దేవుని బిడ్డలారా ఇష్టపడండి, ప్రయాసపడండి. సమాధానాన్ని వెతికి వెంటాడమని ఆ వాక్యం చెప్తోంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తర్వాత, నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు నీ కన్నీళ్లను తలంచుకొని నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై నిన్ను చూడవలెనని రేయింబగళ్ళు అపేక్షించుచు నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకొని నా పితరాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞతుడనై ఉన్నాను. ఆ విశ్వాసము మొదట నీ అవ్వయైన లోయిలోను నీ తల్లి అయిన యునీకేలోను వసించెను, అది నీ యందు సహవసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేస్తున్నాడు తన శిష్యుడి కోసం. తన శిష్యుడి కోసం, ఎక్కడో ఉన్న తన శిష్యుడి కోసం ప్రార్థన చేస్తున్నాడు అపోస్తలుడైనటువంటి పౌలు గారు. అడుగుతున్నాను దేవుని బిడ్డలారా, నీ భర్త కోసం, నీ భార్య కోసం, నీ తల్లి కోసం, నీ తండ్రి కోసం, నీ రక్త సంబంధికుల కోసం, నీ బంధువుల కోసం, నీ ఇరుగు పొరుగు వారి కోసం, నీ స్నేహితుల కోసం, వాళ్ళ రక్షణ కోసం, వాళ్ళ కుటుంబాల కోసం, వాళ్ళ బిడ్డల కోసం, నీ చుట్టుపక్కల రోగముతో, కష్టముతో, శ్రమతో, బాధతో, అప్పులతో, నిరుద్యోగముతో, కరువుతో అల్లాడిపోతున్న వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావా? వాళ్ళ కోసం నువ్వేమైనా చేస్తున్నావా? పౌలు గారు తన ప్రియ శిష్యుడైనటువంటి తిమోతి కోసం ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డ, మనము ఎదుటి వాళ్లకు కష్టాలు వచ్చినప్పుడు ప్రార్థన చేయటానికి రెడీగా ఉండాలి. చెప్పమాకండి నేను చాలా బిజీగా ఉంటాను, చాలా చాలా బిజీగా ఉంటాను అని అనమాకండి. మనమే బిజీగా ఉంటే ఇక లోకం కోసం ఎవరు ప్రార్థన చేస్తారు? మనం బిజీగా ఉండొద్దని నేను అనట్లేదు, మనము ఖాళీ లేనంత పని చేయొద్దు అని అనట్లేదు. మనం అందరికంటే మంచి స్థితిలో ఉండాలి, టాప్లోనే ఉండాలి. అలా ఉండాలంటే గట్టిగా పని చేయాలి, గట్టిగా వర్కులన్నీ చూసుకోవాలి. కానీ భారం లేకుండా ఎదుటివాడు ఏమైపోతే నాకేమిలే అనే మనసు కలిగి ఉండొద్దని నేను చెప్పేటువంటి ఉద్దేశం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. కాబట్టి ప్రార్థన చేయండి. అలాగే 7వ వచనంలో చూసినట్లయితే, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహములు గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు. కాబట్టి నీవు మన ప్రభువు విషయమైన సాక్ష్యమును గూర్చి అయినను, ఆయన ఖైదీనైన నన్ను గూర్చి అయినను సిగ్గుపడక దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తము శ్రమానుభవములో పాలివాడవై ఉండుము. మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలములోనే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినదియు క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియునైన తన కృపను బట్టి మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచి ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. దేవుని బిడ్డ, నీకు ఇవ్వబడిన ఆత్మ పిరికితనపు ఆత్మ కాదు. నీకు ఇయ్యబడిన ఆత్మ శక్తి గల ఆత్మ, ప్రేమ గల ఆత్మ, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మ.
కాబట్టి మనము సువార్త చెప్పే విషయంలో దేవుని గురించి చెప్పడానికైనా కానీ, తన శిష్యులను గురించి చెప్పడానికైనా కానీ, అనగా పౌలుని గురించి చెప్పడానికైనా కానీ సిగ్గుపడాల్సిన అవసరం లేదు. సువార్త నిమిత్తము శ్రమపడు అని ఇక్కడ పౌలు గారు తిమోతికి చెప్తా ఉన్నారు. సువార్త నిమిత్తం ఏం పడాలి? శ్రమ పడాలి. ఇదిగో శ్రమానుభవములో పాలివాడవై ఉండుము. శ్రమ అనుభవమును కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఇంట్లో నుంచి బయటికి రాకుండా, ఒళ్ళు కదలకుండా సేవలు చేసేటువంటి పరిస్థితులు వచ్చేసినాయి. అవును, నిజమే. ప్రతిసారి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి సేవ చేస్తాను అంటే పరిస్థితులు అనుకూలించట్లేదు. ఎక్కడ పట్టినా మతోన్మాదులు పేట్రేగిపోతున్నారు కనుక కాస్త జ్ఞానముగా వివేకముగా కూడా మనము బయటికి వెళ్ళి సువార్త చెప్పవలసినటువంటి వారమై ఉన్నాము. కానీ ఒక్కటి మాత్రం నిజం, బయటనైనా ఇంట్లోనైనా ఇరుగు పొరుగు వారిలోనైనా ఖచ్చితంగా సువార్త మాత్రం చెప్తూ ఉండాలి. అది శ్రమ ఎదురైనా సరే, కష్టం ఎదురైనా సరే, కరువు ఎదురైనా సరే, రోగం ఎదురైనా సరే, భారం ఎదురైనా సరే, బాధల్లోనైనా సరే. ఇవన్నీ పౌలు ఎరగని వాడు కాదు, అనుభవించని వాడు కాదు. అయినను తిమోతికి చెప్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన. తండ్రి, నీకు వందనాలు, దేవానికి స్తోత్రాలు. అయ్యా, మీరు మాకిచ్చిన ఆత్మశక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మే గనుక మేము సువార్త చెప్పే విషయంలో ఎక్కడా సిగ్గుపడకూడదు, ఎక్కడా వెనక్కి తగ్గకూడదు. ఎందుకంటే పిరికితనపు ఆత్మ మీరు మాకు ఇయ్యలేదు, జ్ఞాన వివేకము గల ఆత్మనే ఇచ్చారు గనుక జ్ఞానము కొలది సువార్త ప్రకటించుటకు మాకు జ్ఞానమును అనుగ్రహించి దయచేయమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.